అదే ఈరోజు చూస్తే అక్షరాల ఆరోగ్యశ్రీ కింద ఖర్చు చేస్తా ఉన్న అమౌంటు సంవత్సరానికి నాలుగు వేల వంద కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆశ్ర ఈ రెండు కలిపితే నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆశ్ర కోసం ఖర్చు చేస్తా ఉన్నాం ఒకసారి గమనించినట్లయితే అప్పట్లో ఆరోగ్యశ్రీ కానీ వన్ జీరో ఫోర్ కానీ వన్ జీరో ఎయిట్ కానీ ఇటువంటి సేవలన్నిటికి అన్నిటికీ కలిపి కూడా గతంలో ఖర్చు చేసింది ఎంత అని చూస్తే ఐదు సంవత్సరాలలో కేవలం ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే మనం ప్రతి సంవత్సరము కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలను మెరుగుపరుస్తూ పరుస్తూ పరుస్తూ ఇప్పటికే పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేశాం ఇది సంవత్సరానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ కూడా కలుపుకుంటే ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆసరాకు నాలుగు వేల ఒక వందకు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ కూడా కలుపుకుంటే నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి కేవలం పేదవాడి కోసం పేదవాడు అప్పులపాలయ్యే పరిస్థితి రాకూడదు వైద్యం కోసం ఏ పేదవాడు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు అన్న తపన తాపత్రయంతో అడుగులు పడ్డాయి ఈరోజు గతంలో ఆరోగ్యశ్రీ సేవలు అందుకుంటా ఉన్నవాళ్ళు సరే ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ తక్కువే అందులో సేవలు అందుకుంటా వాళ్ళు కూడా చూస్తే గతంలో ఐదు సంవత్సరాలు కలిపి ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేల మందికి మాత్రమే ఆరోగ్యశ్రీ సేవలు అందిన పరిస్థితులు ఉంటే ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సర కాలంలోనే ఆరోగ్యశ్రీ సేవల అక్షరాల యాభై మూడు లక్షల మందికి ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి రాగలిగే నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఆరోగ్య ఆసరా గురించే గమనించినట్లయితే ఆరోగ్య ఆసరా పేదవాడికి వైద్యం చేయించడమే కాకుండా పేదవాడు ఆరో వైద్యం అయిపోయిన తర్వాత డాక్టర్లు ఇన్ని రోజుల పాటు పేదవాడు రెస్ట్ తీసుకోవాలి అని చెబితే ఆ రెస్ట్ తీసుకునే సమయంలో ఆ పేదవాడు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఆ పేదవాడికి ఆ డాక్టర్లు ఇన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకోవాలని సలహా ఇస్తే అన్ని రోజుల పాటు నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున రెండు నెలలు అయితే పదివేల రూపాయలు ఆ పేదవాడి చేతుల్లో పెట్టి ఇంటికి పంపించే కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు ఆరోగ్య ఆసరా ద్వారా ఈ ఆరోగ్య ఆసరా ద్వారా దాదాపుగా ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై మందికి పదమూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఆరోగ్య ఆసరా కింద కూడా మనం ఇవ్వడం జరిగింది ఈరోజు గమనించినట్లయితే ఆరోగ్యశ్రీ కింద గతంలో ఎవరికైనా క్యాన్సర్గానా ఇటువంటి భయానకమైన రోగం ఏదైనా వస్తే కేవలం ఐదు లక్షలు దాటితే ఇచ్చేది లేదు ఐదు లక్షల రూపాయలు మాత్రమే అని కన్ఫైన్ చేసిన పరిస్థితుల్లో కెమోథెరపీ లాంటిది స్టార్ట్ చేసినా కూడా కేవలం రెండు డోసులకే మూడు డోసులకే ఐదు లక్షలు అయిపోయింది ఇక మేము వైద్యం చేయలేము ఆరోగ్యశ్రీ అయిపోయింది అని వెనక్కి పంపించే పరిస్థితిలో కేవలం చేశామంటే చేశామన్నట్టుగా ఇంటికి పంపించే పరిస్థితిలో మళ్ళీ ఆరు నెలల తర్వాత ఆ బాధి ఆ బాధితునికి ఆ పేషెంట్కు మళ్ళీ క్యాన్సర్ మళ్ళీ రీలాప్స్ అయ్యి మళ్ళీ రావడం వైద్యం లేక ఆ పేదవాడు చనిపోవడం పరిస్థితిని పూర్తిగా మారుస్తూ మనందరి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత క్యాన్సర్కి ఎంత డబ్బులు ఖర్చైనా పర్వాలేదు అన్లిమిటెడ్గా పూర్తిగా వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ బైలాట్రోల్ అంటే రెండు చెవులకు కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ ఇది చేయడానికి దాదాపుగా పన్నెండు లక్షల రూపాయలు అంటే అది కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొని రావడం జరిగింది అదే రకంగా బోన్ బోన్మారో ట్రాన్స్ప్లాంటేషన్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ వ్యయం పదకొండు లక్షల రూపాయలు అటువంటివన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది గుండె మార్పిడి చికిత్స హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ దాని ఖర్చు పదకొండు లక్షల రూపాయల పైన అటువంటివన్నీ కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొని రావడం జరిగింది ఇలా ప్రాణాంతకమైన ఈ వ్యాధులు దాదాపుగా లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై రెండు మందికి ఆరోగ్యశ్రీలో ఇటువంటి పెద్ద ఖర్చుతో కూడిన ప్రొసీజర్లు సైతం ఇవన్నీ కూడా ఉచితంగా చేస్తూ తోడుగా నిలబడగలిగాం ఒక్క క్యాన్సర్కే ఏకంగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పేదవాడికి తోడుగా నిలబడగలిగా ఈరోజు